జాతరను జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ ప్రారంభించారు. పద్నాలుగు, పదిహేను, పదహారు మూడు రోజుల పాటు సాగే జాతరలో భాగంగా మొదటి రోజున సదరు భీమన్న ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు ఆదివాసీలు. అనంతరం సాంప్రదాయ పద్ధతిలో తప్పెట గుళ్లను నెత్తిన పెట్టుకొని మంచిర్యాల గోదావరి నదిలోకి తీసుకుని వెళ్లి దేవతామూర్తులకు అభిషేక స్నానాలను చేయించారు. జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ సదరు భీమన్న ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ప్రధాన పూజారులకు ఆదివాసీ ఉద్యోగ సంఘం నాయకులు వస్త్రాలను అందజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో జరిగే గాంధారి ఖిల్లా మైసమ్మ జాతరకు భక్తులు సహకరించాలని కోరారు. జాతరకు తరలి వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లను చేశామని, ఎలక్ట్రికల్, శానిటరీ, మరుగుదొడ్లు, నీటి సదుపాయం, ఫైర్ ఇంజిన్ సహాయాన్ని కూడా ప్రజలకి అందుబాటులో ఉంచామని తెలిపారు. ఆదివాసీలందరూ కూడా ఒకే తాటిపై ఉండి జాతరను విజయవంతం చేయాలని సూచించారు. పటిష్టమైన పోలీస్ బందోబస్తు కూడా కల్పిస్తున్నామని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించామని అన్నారు. అనంతరం ఆదివాసీ నాయక్ పోడ్ నాయకులు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగిన మైసమ్మకు ప్రతి ఏటా మాఘ శుద్ధ పౌర్ణమి రోజున తల్లికి ఆచార పద్ధతిలో మొక్కులు చెల్లించడం జరుగుతుందని, మొదటి రోజుల్లో భాగంగా సదరు భీమన్న ఆలయంలో పూజలు చేసి శనివారం రాత్రి సాంస్కృతిక సాంప్రదాయ పద్ధతిలో అమ్మవారికి మొక్కులు సమర్పించడంతో అసలు జాతర మొదలవుతుందని తెలిపారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి కాకుండా ఇతర జిల్లాల నుండి కూడా పెద్ద ఎత్తున ఆదివాసీలు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలోని రెవెన్యూ, మున్సిపల్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన కైతన్పల్లి మున్సిపాలిటీ కింద మైసమ్మ గుడి దగ్గర నాయక్పుర జాతర ప్రారంభమవుతుంది కాబట్టి అక్కడ అన్ని సౌకర్యాలు కరెక్ట్గా ఉందా లేదా, వాళ్ళకి ఎల్లుండి ఎక్కువ మంది వస్తారు కాబట్టి దానికి మంచిగా అరేంజ్మెంట్ ఉందా లేదా అది చూడడానికి వచ్చాను. సో ఇక్కడ చూస్తే మున్సిపాలిటీ నుంచి శానిటేషన్, వాటర్ సప్లై అన్ని అరేంజ్మెంట్ చేస్తున్నారు. సేమ్గా ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి, ఎందుకు ఎండాకాలం వస్తున్నాయి అండ్ ఎక్కడైనా అది ఫైర్ నుంచి యాక్సిడెంట్కి ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు అందరూ జాగ్రత్తగా చేయాల్సింది. మనం ఫైర్ వెహికల్ కూడా పెట్టాము, కానీ ఆర్గనైజర్స్ అండ్ భక్తులు దయచేసి కోఆర్డినేట్ చేసేసి కొంచెం కోఆపరేట్ చేయాల్సింది. ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్కి ఛాన్సెస్ ఉంది అక్కడ ఏం చేయకుండా ఎక్కడైనా సేఫ్ ప్లేస్ ఉన్నాయి అక్కడే మాత్రం చేయాల్సింది. ఇంకా ఒకటి, ఈ ప్లేస్లో శానిటేషన్ అన్ని సంబంధించిన మందమర్రి అండ్ కైతన్పల్లి మున్సిపాలిటీ చూస్తారు. సే సేమ్గా ఆర్డిఓ మంచిర్యాల అన్ని రకాల ఫెసిలిటీస్ సంబంధించిన చూస్తారు. కో మంచిగా కోఆర్డినేటర్స్ ఉన్నారు. వాళ్ళు ట్రైబల్ లీడర్స్, కమ్యూనిటీ లీడర్స్ ఎవరైనా కూడా వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకొని మంచిగా నిర్వహిస్తున్నారు. ఈసారి కూడా మనం మంచిగా నిర్వహించాలి. And I pray from God మన మంచిర్యాల జిల్లాలో అన్ని రకాల పీస్ అండ్ ప్రాస్పెరిటీ రావాలి. Thank you.
నా పేరు పెద్ది భార్గవ్ నాయక్పోడ్, ఆదివాసీ నాయక్పోడ్ సేవా సంఘం జిల్లా అధ్యక్షుడిని. అయితే శ్రీ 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 గాంధారిఖిల్లా మైసమ్మ జాతర మాఘశుద్ధ పౌర్ణమిలలో పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా పద్నాలుగు తారీఖున ఈరోజు మా నాయక్పోడ్ కులస్తులు అందరం కూడా సంస్కృతి సాంప్రదాయాలతోని, మా యొక్క ఆచార వ్యవహారాలతోని, వేషధారణలో యొక్క సదర్ భీమన్న ఆలయం నుంచి సదర్ భీమన్న గజాలతోని మేము కాలినడకన గోదావరి వరకు నడుచుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. అక్కడ గోదావరిలో ఈ యొక్క మా భీమన్న గజాలని శుద్ధి చేసి మళ్ళీ తిరుగు ప్రయాణం చేయడం జరుగుతుంది. ఈ యొక్క రోజు మా అదే రోజు గోదావరి నుంచి మా గోదావరి జలాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఆ తర్వాత మరుసటి రోజు కూడా ఈ యొక్క గోదావరి జలాలతోని మా యొక్క ఆడపడుచులందరూ కూడా మైసమ్మ తల్లిని శుద్ధి చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నైటు సంస్కృతి సాంప్రదాయాలతోని కూడా మన జాతరలో రాత్రి రాత్రి వేళల్లో సంస్కృతి కార్యక్రమాలు ప్రారంభం జరగ జరగబోతూ ఉన్నాయి. పన్నెండు గంటల ప్రాంతంలో మైసమ్మ తల్లికి పెద్దపట్నం వేయడం జరుగుతుంది. అదే పెద్దపట్నం వేస్తున్న సమయంలోనే కింద సంస్కృతి సాంప్రదాయాలు కూడా ఆదివాసులందరూ కూడా మా యొక్క మన చుట్టూ ఉన్న నాలుగు రాష్ట్రాల నుంచి కూడా ఆదివాసులందరూ కూడా వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలతో సంస్కృతి కార్యక్రమాలు జరగ జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత నెక్స్ట్ దర్బార్ అనే కార్యక్రమం జరగబోతుంది. ఈ యొక్క దర్బార్కి మన విఐపి సీతక్క గారు కానీ, స్థానిక ఎమ్మెల్యేలు, ఈ యొక్క ముగ్గురు ఎమ్మెల్యేలు, ఆ తర్వాత మిగతా తదితర విఐపి వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. ఈ యొక్క జాతరకి మన గిరిజనులే కాకుండా గిరిజనేతర ప్రజలు కూడా అందరూ వేల సంఖ్యలో వస్తూ ఉంటారు. ఒక జాతరకి ఈ యొక్క ఈ యొక్క సంవత్సరం జాతర.